హాయ్ అండి, హాయ్ ఫ్రెండ్స్. మా స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఫోన్, బా అదృష్టం. హలో గురు, ఇంటి దగ్గరే ఉన్నాం. బాజానా? అన్న కూడా అన్న కూడా రెడీగానే ఉన్నాడు. నువ్వు మీరు ఇద్దరు కలిసి వస్తున్నారా? ఎట్లాగా కలిసి వస్తా అన్నారు కదా మొన్న. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి, బాగున్నారా? ఇది యాక్చువల్లీ ఇది వచ్చేసి మధ్యాహ్నం. శుభోదయం, గుడ్ మార్నింగ్ అనేది నాకు అలవాటు కాబట్టి నేను మళ్ళీ మీకు టైం చూపిస్తున్నాను. మళ్ళీ ఇది ఎప్పుడో తీసిన పాత వీడియో అని అంటారు.
నిన్న అంత క్లియర్గా తీసినా కూడాను.
అవునండి, రివర్స్ కెమెరా పెట్టి చూపిస్తాను. చూశారు కదా, ఒకటి ఇరవై ఐదు మండే పదహారు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు. ఇక ఎంతకన్నా పాతది అంటే ఇక నేను చేసేది ఏమీ లేదు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు నిన్న ఏమన్నారు అంటే, ఇది మొదల్లో అంటే ఈ పెయింటింగ్లు అనేవి బాగాలేవన్నా మీ ఇంట్లో చాలా ఓల్డ్ మోడల్లో ఉంది, నెక్స్ట్ ఏదో కళ్ళకి ఇబ్బంది అయ్యిద్ది, ఉండడానికి ఇబ్బందిగా ఉంటుంది, ఇలాగ చాలా రకాలు అన్ని కామెంట్లు ఈ కలర్స్ గురించి వచ్చినాయి. నెక్స్ట్ త్వరగా అయిపోద్దిలే అన్న కంగారు పడద్దు, సెట్ అయిపోతుంది, ఏం బాధపడమాకండి అని చెప్పి చాలామంది అయితే చెప్పారు. సో ఇప్పుడు ఇందులో మేము సెలెక్ట్ చేసుకున్న ఎయ్యి తప్పక వేయించుకోవాల్సిన ఎయ్యి అన్నది చెప్తాను నేను. మీరు ఏమన్నా మార్చండి అంటే ఇది సింగిల్ కోటింగ్ చేశారు కాబట్టి రెండో కోటింగ్లో మార్చుకునే అవకాశం ఉంటే కనుక చేపించి మార్చేద్దాము. నేను మీకు క్లియర్గా చూపిస్తాను ఎక్కడ ఏ కలర్స్ అంటే ఇందులో కొంత అది నేను ఇది చెప్తాను,
ఇంకొకటి, ఈ వుడ్ వర్క్కి సంబంధించిన డోర్స్ అవి వస్తాయి కదా, అప్పుడు కాంబినేషన్తో అవి సెట్ అయిపోతాయేమో అని నా ఉద్దేశం. అంటే
అది చెప్తాను, ఈ పొజిషన్ రాగానే చెప్తూ అది. సో కొంతమంది ఇందులో బాగా ఎక్స్పీరియన్స్ పర్సన్స్ ఉన్నట్టున్నారు, అంటే ఈ వర్క్కి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా కామెంట్లు పెట్టారు, నేను ముందే చెప్పాను పైన సీలింగ్ చేయించద్దు రేకులకి అని, ఇలా కొంతమంది అయితే చెప్పారు. మీరు చెప్పాను మా మంచికే. సో నేను అందుకే కలర్లు సెలెక్ట్ చేసేటప్పుడు కూడా నేను మీకు చెప్పాను, చూపించాను. ఒక్క నిమిషం అండి. అయితే ఇప్పుడు ఏంటి అంటే ఏమేం కలర్స్ మారుద్దాం ఏంటి, ఆల్రెడీ ఒక కోటింగ్ వేశారు కాబట్టి ఇంకో కోటింగ్ సెట్ అయ్యిద్ది అని చెప్పేసి ఓకే, ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటే కనుక చెప్పండి, ఇప్పుడే మార్చేసుకుందాము, ఎందుకంటే ఇది మళ్ళీ కొద్ది రోజుల్లో స్టార్ట్ అవ్వచ్చు అనుకుంటా. సో అందుకని చెప్పేసి వేడిలో వేడి మీరు ఇప్పుడే చెప్పేసి అనుకో మార్పులు చేర్పులు ఏమైనా చేయించాలంటే ఒక కోటింగ్ ఉంది కాబట్టి అయిపోద్ది. సో ఇప్పుడు నేను క్లియర్గా చూపిస్తాను ఎక్కడ వేయించాలి, నేను ఇది వేయించడానికి రీజన్ ఏంటి, ఎందుకు వేయించాను, ఎక్కడ ఏ కలర్స్ వస్తాయి అన్నది ఇప్పుడు నేను మీకు చూపిస్తాను, దాన్ని బట్టి మీరు చెప్పండి, ఓకేనా? ఏ బావా ఇంకా స్టార్ట్ చేస్తాను. సో ఫ్రెండ్స్, ఇదిగో ఇక్కడ వుడ్ వర్క్ వచ్చింది కదా, ఈ వుడ్ వర్క్ కలర్ ఎలాంటిది వచ్చింది అంటే అదేం కలర్ బావా,
ఏం కలర్ అని చెప్తాం,
ఎలా అని చెప్తాం అది ఇంచుమించు ఇదిగో ఈ బ్యాక్గ్రౌండ్ అది చూసారా, ఈ పైన
ఏ షింకలో కలర్ కాదు,
కాదు బావా, ఓ అమ్మ కలర్లు కూడా ఏం అర్థం కావట్లేదు మనకి ఎలా చూపించాలో.
పికాక్ బ్లూ అండి.
ఇదిగో ఇంచుమించు ఈ కలర్ కదా బావా, ఇదిగో ఇంచుమించు ఈ కలర్లో వస్తుంది అనమాట వుడ్ వర్క్.
ఆ, అంతే, కొంచెం షైనీగా డిఫరెంట్గా
అది వైట్ వచ్చింది అని చెప్పేసి ఈ కాంబినేషన్లో ఏమైనా సెట్ అయ్యింది. అది కాక మేము ఫస్ట్ నుంచి ఈ కలర్ అనుకున్నాం, గ్రే కలర్, ఎందుకంటే మనం వీడియోస్ తీస్తాం కదా, సో దానికి ఏమైనా వెల్వెట్ అయ్యేటట్టుగా ఉంటుంది అని చెప్పేసి మనం అనేది ఈ కలర్లు అనేది
ఏం డార్క్ కూడా లేదండి, పైనే పైన డార్క్ ఉంటుంది, మనకి లైట్స్ వేసేస్తే ఆ బ్రైట్నెస్ అంతా మన మీదే పడిద్ది, బాగుంటది.
ఈ కిచెన్ టైల్స్ కూడా వైట్ పెట్టడానికి కారణం ఏంటి అంటే కిచెన్ కదా కొంచెం వైటు అను ఆ కలర్ ఆ కాంబినేషన్లో ఉండాలి అన్నట్టుగా ఇక్కడ పెట్టాము.
ఇవంతా లైట్ కలర్స్.
ఇది అయితే చూశారు కదా, ఈ రెండు కలర్స్ అయితే అర్థమవుతుంది కదా. ఇది ఇంకో కోటింగ్ పడిద్ది. ఇదేంటంటే అప్పుడు మేము వేసేటప్పుడు ఇది వర్షం ఉండటం వల్ల డిమ్ముగా ఉంది. ఇది ఎయ్యగా ఎయ్యగా అంటే పోగా పోగా బ్రైట్గా కనపడుతుంది. ఇంకోటి ఏంటంటే ఈ గదుల్లో లైట్లు అనేవి ఏవి ఆన్లో లేవు కదా, అందుకని చెప్పేసి మీకు అలా కనపడ్డదేమో ఒకసారి చూసి. ఇదైతే మార్చనండి, ఇదైతే వద్దు కిచెన్కి. ఇది అంటే మనం అనుకున్న వుడ్ వర్క్ ఇదైతే సెట్ అయ్యిద్ది కిచెన్కి. ఇది కాకుండా మీరు ఇంకేమైనా మార్పులు చేర్పులు చెప్పండి. ఇదిగోండి హాలు, ఇది మొత్తం ఒక యూనిఫామ్ లాగా ఉండాలి, అంతా ఒక సెటప్ లాగా ఉండాలి అని చెప్పేసి మనమైతే
ఈ వాల్ కి డిఫరెంట్ గానే వేస్తున్నాము. ఈ వాల్ కి డిఫరెంట్ గా సపరేట్ చేస్తున్నాము.
అదొక్కటి సపరేట్ చేస్తున్నాం అనమాట. అదంతా అయిన తర్వాత ఏదైనా డిజైన్ లాగా చేద్దాము అని చెప్పేసి. ఎందుకు లైట్ టార్చ్ బేరర్ ఏంటి? ఏది ఇక్కడికి రా బావా, ఇక్కడికి రా. అలాగే ఉండు, ఇది కొంచెం దగ్గరికి పెట్టరా. ఇలాగా ఫోటో తీస్తున్నాను లేండి, ఒక్క నిమిషం ఆగండి.
ఓయమ్మో.
సో అయితే దీనికి కొద్దిగా డిజైన్ లాగా వచ్చింది గోడకి. ఇంకా ఇది చూశారు కదా, వీటికి కూడా ఫైనల్ అయిన తర్వాత ఎలా ఉంటుంది ఏంటి అనేది పెయింట్లు అనేది వేస్తాము. నేను ఇప్పుడు కావాలని అడుగుతున్నాను మిమ్మల్ని, ఎందుకంటే మార్చే అవకాశం ఉంటే ఇప్పుడే మార్చేద్దాము అని చెప్పేసి.
ఈ హాల్లో మారుద్దాం చెప్పండి, గ్రే వేద్దాము.
బావా నెక్స్ట్ అసలు బెడ్రూమ్ కలర్ అనేది అస్సలు బాగాలేదన్నా అని చెప్పేసి అన్నారు. ఓల్డ్ స్టైల్లో ఉంది, అస్సలు బాగాలేదు, కొంచెం క్లాసిక్ కలర్లు వేయించచ్చు కదా అని అన్నారు. నేనేమనుకున్నాను అంటే ఒకటి డార్క్ అను, ఇదిగోండి ఇది అర్థం కావట్లేదు అండి, మేము కూడా తర్వాత మార్చాలి అనుకున్నాం. అంటే ఇది లైట్ చేయాలి అని అనుకున్నాము, లేదంటే అదన్నా డార్క్ చేయాలి అనుకున్నాం మేము. బావ అక్కడి నుంచో ఇక్కడ నుంచో బావ,
మొత్తం ఒకటే అయిపోయింది.
ఇక్కడ ఇటు నుంచి వచ్చే వెలుతురు ఒక్కటే ఉందండి, చూస్తున్నారు కదా. ఇది తర్వాత క్లోజ్ అయిపోద్ది. పైనుంచి వచ్చే లైటింగ్ ద్వారానే మేమేమనుకున్నామంటే ఇలాగే ఏదన్నా మనం వీడియోస్ తీస్తూ ఉన్నాము అనుకో. వచ్చారా ఒక టూ మినిట్స్ కూర్చోరా, ఏమన్నా వత్తంటే రండి, వీడియో తీస్తున్నా కదా అని.
వీడియో తీస్తున్నా.
ఈ కలర్ ఏంటంటే కేవలం మనం వీడియోస్లో కొద్దిగా ఒక రకంగా కలర్ అనేది నీట్గా కనపడిద్ది. లైట్ కలర్లు అంటే అంత ఇల్లంతా ఒకేలా ఉంటుంది అని చెప్పేసి కేవలం ఈ కలర్లు అనేవి సెలెక్ట్ చేశాను. ఒకవేళ మారుద్దాం అంటే కనుక ఈ కలర్లు మార్చేద్దాము. ఇదైతే డార్క్, ఇది లైట్, కానీ ఇక్కడ చూస్తుంటే రెండు ఒకటే కలర్లు అయిపోయినాయి, పెద్ద వేరియేషన్ అయితే ఏమీ లేదనమాట. సో ఇవి చూసి ఈ ఈత కలర్లు మారుద్దాము, చూసి చెప్పండి ఏ కలర్స్ బాగుంటాయి ఏంటి అని సజెస్ట్ ఇవ్వండి, ఓకేనా. ఇది అసలు బాగాలేదు బాగాలేదు అని అన్నారు కాబట్టి కేవలం మెయిన్ ఇదైతే మార్చేసే అవకాశం ఉంది, మారుద్దాం అంటే చెప్పండి, ఇది మార్చేద్దాము. ఇంకోటి అది ఇంకొంతమంది అడుగుతున్నారు ఇది సింగిల్ బెడ్రూమే కదన్నా, డబుల్ బెడ్రూమ్ కాదు అని అంటున్నారు కదా. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి,
ఇది బాగుంది అన్నారు, ఎందుకంటే ఇది నాకు సెలక్షన్ కదా, ఇది బాగుందన్నారు.
ఇదిగోండి ఈ పైన కలర్స్ ఇవి మారుస్తాం. లేదు ఒకవేళ మార్చాలి అంటే కనుక ఏమో మరి ఇల్లు బాగాలేదన్న కంటికి అది ఇబ్బంది, చూడటానికి ఎబ్బెట్టుకున్నాయి అది ఇది అని అంటున్నారు కదా.
మారుస్తావా?
సో ఇది బాగుంది అంటే కనుక ఇది ఉంచేద్దాము.
ఇది బెడ్రూమ్కి కాదండి, పిల్లలకి.
ఇది ఇంకో కోటింగ్ పడిద్ది.
అది మనకి డ్రెస్సింగ్ రూమ్ లాగే ఇంకా చిన్నగా ఉంటుంది, చాలా చిన్నది. ఎంత అని ఇంకోటి మాది స్థలం ఎన్ని గజాలు అని అడుగుతున్నారు కదా, స్థలం అయితే డెబ్బై ఐదు నుంచి ఎనభై, ఆహా ఎనభై లోపే.
ఇది అందరు అడుగుతున్నారు. మంది స్థలం వచ్చేసి ఎనభై గజాలండి, ఎనభై నాలుగు మొత్తం స్థలం అంతా ఎనభై నాలుగు, కట్టింది డెబ్బై నాలుగు గజాల్లో కట్టారనమాట, ఖాళీ ప్లేస్ ఉంచేసి.
ఆహా ఇల్లు నేను అనేది ఇల్లు.
సో ఈ ఈ టైల్స్ ఇవన్నీ చూసారు, ఇదంతా బాగానే ఉంది అన్నారు. ఈ కలర్సే మార్చాలి అన్నారు. మేము ఈ కలర్స్కి ఏంటంటే ఇక్కడ వచ్చే వుడ్ వర్క్ ఉంది కదా, దానికి అది సెట్ అయ్యేటట్టుగా అన్నట్టుగా ఆలోచించాము. మీరు మరీ బాగాలేదు అంటే వేరే కోటింగ్ ఉంది కాబట్టి మార్చాలి అనుకుంటే మార్చచ్చు, చూసి చెప్పండి అది. ఓకేనా? చూస్తున్నారు కదా, అది ఈ రెండు. ఇంక ఇది మార్చడానికి లేదు చెప్పా కదా. ఇంకా పైన ఒక్కటి చూపిస్తాను, అది కూడా అయిపోద్ది. ఇదిగో వర్కర్స్ వచ్చారనమాట, అంటే వుడ్ వర్క్ వాళ్ళు. ఇదిగోండి ఈ మనిషి, ఈ మనిషి అని ఇదిగోండి ఇక్కడ ఆ కుర్రోడు అనమాట. ఎందుకంటే మళ్ళీ ఏదో మారుద్దాము, మార్పులు చేర్పులు ఏదో చెప్పారు. ఇది ఎందుకు ఇలా అవుతుంది, ఎందుకు పని ఆపారు అన్నది కూడా నేను మీకు చెప్తాను. అది కొద్దిగా పెద్ద ఇష్యూ అండి బావా రా, అది మీరే ఫైనల్ చేయాలి, అది మీ దాకా తేవాలి, మీకు తెలియాలి.
వస్తున్నా.
అది అది మంచిగా అయితే మంచి, తేడా వస్తే కనుక తెలిసిందే కదా శాంతం తేడా. కంగారు పడి ఒకరిని ఒక మాట అనకూడదని చెప్పి కేవలం ఆగాము.
వాళ్ళు పాత ఓల్డ్ మోడల్ అంది ఈ బ్లూ కలర్ కి కింద బెడ్రూమ్ కాదు పైన బెడ్రూమ్ కి బ్లూ కలర్ కావాలి.
ఇదా అవునా ఫ్రెండ్స్, మీరంది నిన్న ఇదే అండి. ఇది ఇది వచ్చేసి మొత్తం ఇదిగో ఈ టైపు ఈ టైపు గ్రీన్ వచ్చింది.
అవి గ్రీన్ వద్దన్నారు, గ్రీన్ గ్రీన్ ఇక్కడ వద్దన్నారు. ఇది పేడ కలర్ టైప్ లో అనుకున్నామండి. ఇదేంటో మొత్తం డ్రై అయ్యేసరికి ఇంకా లైట్ అయిద్ది అనుకున్నాం, కానీ ఇది అట్లా ఏం అవ్వలేదు.
ఇది మనం పూరింట్లోకి ఓల్డ్ సెటప్ అనుకున్నాం కదా, దానికోసం చెప్పి అనుకున్నాం. మార్చమంటే మారుద్దాం. ఈ గ్రీన్ బాగాలేదంటే మార్చేద్దామండి, ఓకేనా? ఇదొకటి. నెక్స్ట్ మొత్తం ఇల్లు మొత్తం వచ్చే కలర్ అయితే అదనమాట. బయట వెలివేషన్కి వేరే కలర్స్ వస్తాయి, అది ఇంకా సెట్ చేయలేదు.
వైట్ అండ్ అది ఆ కాంబినేషన్లో ఇంకా డార్క్ కలర్ కూడా మిక్సప్ అవుతుంది. అది
మీరు గ్రీన్ వద్దు అన్నది ఈ కలర్ ఏమో నేను అనుకున్నానండి, ఈ కలర్ వద్దు అనుకున్నా అన్నారేమో అనుకున్నాను. సరే చూడండి, ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అనమాట.
ఇదే ఇదే ఇది ఇది కూడా వద్దన్నారు. ఇది ఓల్డ్ స్టైల్ ఉంది, ఇది వద్దన్నారు అసలు.
చూడండి ఇది కూడా మారుద్దాం అంటే కనుక మార్చేద్దాము. మీరు ఒకవేళ చెప్తే కనుక కింద ఫస్ట్ బెడ్రూము కాదు కాదు కింద పెద్ద బెడ్రూమ్ ఉంది కదండి, అది room one, second bedroom room two, third ఇది వచ్చేసి రూమ్ త్రీ అనమాట.
వర్షమా?
ఇది వచ్చేసి రూమ్ ఫోర్. దేనికి ఏ కలర్లు, ఇప్పుడు ఇది ఇలాగ డార్క్ ఒకటి, లైట్ ఒకటి డార్క్ ఇలా అనుకున్నాను. మెయిన్ ఏం లేదండి, నాకు వీడియోల్లో చూడటానికి జనాలకి ఎలా అనిపించింది ఏంటి అన్నది అన్నట్టుగా ఆలోచించాను, కానీ నేను వేరే ఇదేం ఆలోచించలేదు. బాగాలేవు ఎందుకంటే మీరే కాబట్టి ప్రతిరోజు వీడియోస్ చూసేది, బాగాలేదన్న గలీజ్గుంది తీసేయండి అంటే మార్చేద్దాము. సింగిల్ కోటింగ్ లేని ఇగో లక్కీ గారు గీతలు కూడా గీసేసాడు. సో ఇప్పుడు మళ్ళీ మనం వేరే కలర్కి వెళ్తాం కాబట్టి, అంటే ఇంకో కోటింగ్కి వేస్తారు కాబట్టి మీరు ఏమైనా కలర్లు మార్చండి అంటే కనుక మార్చేద్దాము. మెయిన్ మనకి కలర్లో వీడియోలో వేరియేషన్ కనపడాలి అని చెప్పి రంగులు రంగులు జిగేలు జిగేల్లోకి వచ్చాం, కానీ లేకపోతే చాలా కామ్గా డీసెంట్గా ఉండే కలర్లు వేసేవాళ్ళం. కింద హాల్కి కిచెన్కి ఏ టైప్ అయితే వేసామో ఆ టైప్ అయితే వేసేవాళ్ళం అనమాట. ఇంకా ఇంక ఇందులో మీకు చెప్పేది ఏముంది, నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏంటంటే ఏట్లో మనం లైట్లు వేసి ఉంచలేదు కదా, లైట్లు వేయకపోవటం వల్ల మీకు అలా కనపడ్డదా ఏంటన్నది అది కూడా చూసుకొని ఏ కలర్స్ బాగున్నాయో చెప్పండి. అందులో మనకి మన బడ్జెట్లో ఏ ఉన్నాయి, మనకి ఏ సూట్ అవుతాయి, మీరు చెప్పినట్లు మనకి ఏ నచ్చినాయి అవి కూడా సెలెక్ట్ చేసి మార్పు అయితే చేయించేద్దాము. ఎందుకు అంటే ఈరోజు చూసి వీడియో మీరు రేపు చూసి ఎల్లుండి చూసి మళ్ళీ మీకు ఇబ్బందిగా ఉండకూడదు, బోర్ కొట్టినట్టుగా ఉండకూడదు. మీకు ఇంట్రెస్టింగ్గా ఉండడం కోసమే మనం ప్లాన్ చేసేయి. మళ్ళీ ఈ మార్పులు చేర్పులు ముందే పెట్టుకుంటే అయిపోద్ది, మళ్ళీ తర్వాత వేసిన తర్వాత అంటే మళ్ళీ అది బోల్డ్ అంత చాకరీ అయిపోద్ది. నెక్స్ట్ సీలింగు ఇది ఇలా కారుతా ఉంటే సీలింగ్ ఎందుకు చేయించావన్నా వద్దు అని చెప్పాము అని చెప్పేసి అంటున్నారు. సీలింగ్ మనం చేయించడానికి ఫస్ట్ అసలు మనం సీలింగ్ అని అనుకోలేదండి. కాకపోతే కొన్ని పనులు చేయించేటప్పుడు దాంతోపాటు మరి ఇది కూడా చేయించేసుకోవచ్చు కదా, మళ్ళీ ఇది ఎందుకు ఇది ఒకటి అది ఇది అని అంటే సరే అని చెప్పి టెంప్ట్ అయ్యేప్పుడు దానికి ఒప్పుకొని చేయించామే తప్ప లేకపోతే అసలు చేయించేవాళ్ళం కాదు. సో ఇదండి. సో ఇది ఫ్రెండ్స్ చూశారు కదా, మీరు చెప్పిందని నేను తీసేయటం నాకు ఇష్టం లేదు. ఎందుకు అంటే
ఇంకోటి పూరీలు అప్డేట్ ఇవ్వమన్నారు కదా, చెప్పాలని.
పూరీలుదా, నేను పూరీలు తర్వాత ఒక వీడియో చేస్తానండి. తిను శారీస్కి అది కొద్దిగా పూరింటికి సెట్ అయ్యేటట్టుగా ఇప్పుడు ఒకటి ప్లాన్ అనుకున్నాను. చూసారా దాని పరిస్థితి పాపం ఎలా అయిపోయిందో. సో సరే నేను దాని గురించి తర్వాత మాట్లాడతా. ఈ వీడియో లెంత్ ఎక్కువ అవ్వకూడదు, గబన్ షార్ట్ కట్లు అయిపోవాలి. మీరు ఇందులో room one bedroom, room two second bedroom, room three entrance room, room four ఆ స్కై కలర్, వీటిలో ఏ కలర్స్ మార్చమంటారు, ఏది బాగాలేదు ఏంటి అనేది ప్రతి రూమ్కి రెండు కలర్లు, ఒకటి డార్క్ ఒక లై లైట్ వచ్చేటట్టుగా సెలెక్ట్ చేసి చెప్పండి. అవి అయితే మార్పులు చేపిద్దాము, ఏది బాగుంటే అది
మనకి కామెంట్స్లలో చాట్ చేసేటప్పుడు హార్ట్ సింబల్స్ కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్గా వస్తూ ఉంటాయి. ఆ కలర్స్ అయినా సెలెక్ట్ చేసి పెట్టేసేయండి.
ఆ కలర్లో సెలెక్ట్ చేయండి.
మీరు ఈ కలరు తీసుకోండి అని చెప్తే ఆ కలర్లోనే తీసి ప్లాన్ చేద్దాం.
అది ఇది బాగుంది ఐడియా. సో అదండి, ఓకేనా. సరే మరి ఏదన్నా చెప్పాలి అనుకున్న వాళ్ళు దయచేసి అయితే కామెంట్ చేయండి, సరేనా?
రెగ్యులర్గా చూసేది మీరే కాబట్టి మీ కళ్ళకు బాగుండాలి ఫస్ట్, అది మా ఉద్దేశం.
అవును మెయిన్, ఓకేనా. సో ఇదండి, చెప్పడం అయితే మర్చిపోమాకండి. సరే ఇంకా వీడియో ముగిస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంటి పని స్టార్ట్ అయింది అని అనుకుంటారేమో, కాదండి, అది ఒక సస్పెన్స్లా పెట్టట్లేదు నేను. ఎదుటి మనిషిని నెగిటివ్ చేయ చేయకుండా ఉండాలి అన్న ఆలోచనతోనే మీకు చెప్పకుండా వస్తున్నాను.
అంతే.
దాన్ని నేను మీ ముందుకు తీసుకొస్తాను. నాకు తెలిసి ఈ వారంలో అయిపోద్ది ఇది.
మన మంచితనాన్ని చేతకానితనంగా తీసుకుంటున్నారు.
అల్హమ్దుల్లా. సో సత్యం చూశారు కదండి.
అది వద్దు.
సో ఈ నాలుగు ఐదు రోజుల్లో తెలిసిపోద్ది, వారంలో తెలిసిపోద్దిలేండి. దానికోసం అని చెప్పేసి వాళ్ళని పిలిపించాను. ఆ మార్పులు చేర్పులు ఎక్కడ దాకా వచ్చింది, ఏంటి, అయిద్దా అవదా, అసలు ఎందుకు ఇలా అవుతుంది ఏంటి అని చెప్పేసి మొత్తం ఇప్పుడు ఫైనల్ అయితే పెద్దదే అయింది పంచాయతీ. సో సరే ఫ్రెండ్స్, అయితే మరి ఉంటాను.
Thank you, thank you అండి. Thank you so much for your valuable suggestions and thank you so much for watching. Bye, I love you, have a good day.